రాష్ట్రంలో పేదలకు సంక్షేమాన్ని అందించే మంచి ప్రభుత్వ పాలన కొనసాగుతోందని, బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో పదవ సచివాలయంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు గత వైసీపీ ప్రభుత్వం అందించే సామాజిక పెన్షన్లు మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలకి పెంచి అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారని పేర్కొన్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తులకు ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా కల్పించారని, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఒకటినే జీతాలు చెల్లింపు కార్యక్రమం చేపట్టి విజయవాడలో వరద బాధితులకు కంటికి రెప్పల పది రోజుల పాటు బస్సులో ఉండి ఓ తండ్రిలా ప్రజల్ని ఆదుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని కొనియాడారు. నిరుద్యోగ యువతి యువకులకు అండగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగాలు కల్పించడానికి కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సిని ప్రకటించడం హర్షించదగ్గ శుభపరిణామన్నారు. పేదల ఆకలి తీర్చడానికి ప్రభుత్వం అన్న క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం పెడుతుందని ఆయన అన్నారు.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది ఎన్డీఏ ప్రభుత్వం, ఇది ఎన్డీఏ ప్రభుత్వం,
ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం.
Okay sir.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది ఎన్డీఏ ప్రభుత్వం, ఇది ఎన్డీఏ ప్రభుత్వం,
ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం.
Okay sir.